కార్యక్రమానికి అధ్యక్షత వహించినటువంటి శాసనసభ్యులు పెద్దలు బ్రహ్మనాయుడు గారు, వినుకొండ పరిశీలకులు మాజీ శాసనసభ్యులు వెంకటేశ్వర రెడ్డి గారు, కార్యక్రమంలో పాల్గొన్నటువంటి వినుకొండ అసెంబ్లీ నియోజకవర్గ పెద్దలందరికీ కూడా ముందుగా హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలు తెలియజేస్తాను. జగన్మోహన్ రెడ్డి గారు ప్రారంభించినటువంటి బస్సు యాత్ర రేపు ఉమ్మడి గుంటూరు జిల్లాకు సంబంధించి ముఖ్యంగా నరసరావుపేట జిల్లా వినుకొండ ప్రాంతం నుంచి ఈ జిల్లాలో బస్సు యాత్ర ప్రారంభం కాబోతా ఉంది. మధ్యాహ్నం రెండు గంటలకి వినుకొండ నియోజకవర్గంలో ఆయన ప్రవేశించడం, మూడు గంటల నుంచి వినుకొండ మున్సిపాలిటీలో శివయ్య స్తూపం దగ్గర నుంచి నేరుగా బస్సు యాత్ర వెళ్ళే కార్యక్రమాన్ని పెద్దలందరూ కూడా కూర్చొని రూపకల్పన చేయడం జరిగింది. నేను ఈ సందర్భంగా ఒక రెండు విషయాలు మాత్రమే మీ అందరూ కూడా చెప్పాలని అనుకుంటాను. ఒకటి, నాలుగు సంవత్సరాల పదకొండు నెలల కాలంలో ఈ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారి నేతృత్వంలో జరిగినటువంటి అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు, ఈ అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలన్నీ కూడా పేదల జీవితాల్లో మార్పు తీసుకురావడం కోసం, సమాజంలో మంచి జరగాలనే ఆలోచనతోనే జగన్మోహన్ రెడ్డి గారు తీసుకున్నటువంటి ప్రతి కార్యక్రమం కూడా ప్రచారం కోసము లేకపోతే మరేదో ఆశించి చేసినటువంటి కార్యక్రమాలు కాదు. ఎందుకంటే దివంగత నేత డాక్టర్ రాజశేఖర రెడ్డి గారు ఏ ఆలోచనతో అయితే ఆ రోజు ఫీజు రింబర్స్మెంట్ విధానాన్ని కానీ, ఆరోగ్యశ్రీ లాంటి కార్యక్రమాలు కానీ, వ్యవసాయ రంగానికి సంబంధించి కానీ, వైద్య రంగానికి సంబంధించి కానీ ఏ విధమైనటువంటి కార్యక్రమాలు తీసుకుని ముందుకు సాగారో, ఆయన కొడుకుగా జగన్మోహన్ రెడ్డి గారు కూడా మరో నాలుగు అడుగులు ముందుకేసి ఈ రాష్ట్రంలో విద్యా రంగంలో తీసుకున్నా, వైద్య రంగంలో తీసుకున్నా, వ్యవసాయ రంగంలో తీసుకున్నా, ఏ రంగంలో తీసుకున్నా కూడా పెను మార్పులకు శ్రీకారం చుట్టినటువంటి పరిస్థితులు ఇవాళ ఈ రాష్ట్రంలో ఉన్నాయి. బహుశా భారతదేశ చరిత్రలో ఇప్పటి వరకు కూడా ఎన్నో రాజకీయ పార్టీలు పరిపాలన చేసినా, ఎంతో ముఖ్యమంత్రి ఎంతోమంది ముఖ్యమంత్రులుగా వాళ్ళు పదవులో కొనసాగినటువంటి పరిస్థితుల్లో కూడా ఎన్నికలు వచ్చినప్పుడు డైరెక్ట్గా ప్రజలను ఉద్దేశించి నా వల్ల, నా ప్రభుత్వం వల్ల మీకు మంచి జరిగిందని భావిస్తేనే నాకు ఓటు వేయమని చెప్పి అడగలిగినటువంటి పరిస్థితుల్లో ఇవాళ దేశంలో ఒక్క వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారు మాత్రమే ఉన్నారన్న అంశాన్ని ఈ సందర్భంగా గర్వంగా చెప్తారు.
అందుకే ఈ రోజున రాష్ట్రంలో సిద్ధం పేరుతో నాలుగు చోట్ల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పెద్ద ఎత్తున బహిరంగ బహిరంగ సభలు నిర్వహించారు. ఒక్కొక్క బహిరంగ సభ వైజాగ్ నుంచి ప్రారంభమైనటువంటి బహిరంగ సభలు ఒకదానిని మించి మరొకటి అన్నట్టుగా బహుశా రాష్ట్ర చరిత్రలో, దేశ చరిత్రలో ఎప్పుడు కూడా జరగని విధంగా బ్రహ్మాండమైనటువంటి రీతిలో నాలుగు సిద్ధ మహాసభలు కూడా జరిగినటువంటి పరిస్థితి. బస్ యాత్రకు సంబంధించి కూడా ఇడుపుల ప్రాయ ఇడుపుల పాయ నుంచి ప్రారంభమైనటువంటి బస్సు యాత్ర, నేను కూడా ప్రతిరోజు బస్సు యాత్రలో గౌరవ ముఖ్యమంత్రి గారితో ముందుగా తిరుగుతూ ఉన్నా. నిజంగా ఆశ్చర్యం కలుగుతూ ఉంది. ఎందుకంటే ఊళ్ళు ఊళ్ళు తరలి వస్తూ ఉన్నాయి. అర్ధరాత్రి అయినా మండే పన్నెండు గంటలు, పగలు పన్నెండు గంటలకి ఎండ తీవ్రత ఉన్నప్పుడు కూడా రోడ్లపైకి వచ్చి గ్రామాల గ్రామాలు తరలి వచ్చి ఆయనకి స్వాగతం పలుకుతున్నటువంటి తీరును చూస్తూ ఉంటే జగన్మోహన్ రెడ్డి గారు ఒక మాట చెప్తా ఉన్నారు, నూట డెబ్బై ఐదు స్థానాలకి నూట డెబ్బై ఐదు స్థానాలు, ఇరవై ఐదు పార్లమెంట్ స్థానాలకి ఇరవై ఐదు పార్లమెంట్ స్థానాలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలుచుకోబోతుందన్న అంశాన్ని ఇవాళ ధైర్యంగా మీ అందరి ముందు కూడా చెప్పగలుగుతా ఉన్నాం. కాంగ్రెస్ పార్టీగా అప్పిరెడ్డిగా నేను మాట్లాడుతున్నటువంటి మాట కాదు. ఈ రాష్ట్రంలో దేశంలో ప్రఖ్యాతిగాంచినటువంటి అనేక సర్వే సంస్థలన్నీ కూడా చాలా స్పష్టంగా చెప్తా ఉన్నాయి. ఈ రాష్ట్రంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎవరు కూడా ఊహించినటువంటి భారీ మెజార్టీతో గెలవబోతా ఉంది. ముఖ్యమంత్రిగా మరలా తిరిగి జగన్మోహన్ రెడ్డి గారు ప్రమాణ స్వీకారం చేయబోతున్నటువంటి పరిస్థితులు ఉన్నాయన్న అంశాన్ని అందరూ కూడా సర్వే సంస్థలన్నీ కూడా చెబుతున్నటువంటి మాట కూడా ఈ సందర్భంగా మీ అందరికీ కూడా గుర్తు చేస్తా ఉన్నా. ముఖ్యంగా వినుకొండ ప్రాంతాన్ని తీసుకుంటే ఓ పక్క జగన్మోహన్ రెడ్డి గారు తీసుకున్నటువంటి సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు కొనసాగుతూ ఉంటే, ఈ ప్రాంతం నుంచి కూడా శాసనసభ్యుడిగా గెలిచినటువంటి బొల్లా బ్రహ్మనాయుడు గారు బ్రహ్మనాయుడు గారు ఈ ప్రాంతంలో ఆయన ఐదు సంవత్సరాలు నాలుగు సంవత్సరాల పదకొండు నెలల కాలంలో ఈ వినుకొండ ప్రాంతంలో జరిగినటువంటి తన హయాంలో జరిగినటువంటి అభివృద్ధి కార్యక్రమాలు ప్రభుత్వాలతో సంబంధం లేకుండా కూడా తన సొంత నిధులతో ఈ ప్రాంతంలో అభివృద్ధి చేసినటువంటి వైనాన్ని కూడా ఇవాళ ప్రజల మధ్యకి వెళ్ళి ప్రజలకి చెప్పి మా హయాంలో మేము చేసినటువంటి, మా ముఖ్యమంత్రి గారి హయాంలో మేము చేసినటువంటి కార్యక్రమాలు అని చెప్పి డైరెక్ట్గా పుస్తకం వేసి అచ్చు వేసి ఆ పుస్తకాన్ని కూడా ప్రజల ముంగిటి తీసుకెళ్ళి ఇవాళ ధైర్యంగా ఓటు అడగలిగినటువంటి పరిస్థితిలో బ్రహ్మనాయుడు గారు ఉన్నారంటే ఆయన చేసినటువంటి కార్యక్రమాల ద్వారానే ఆ ధైర్యం వచ్చిందన్న విషయాన్ని కూడా ఈ సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నారు. వాళ్ళు ఏదో అనుకుంటా ఉన్నారు, నేను కొన్ని వాళ్ళకి సంబంధించినటువంటి సర్వే సంస్థలు చెప్పినటువంటి విషయాన్ని చెప్తున్నా. ఇక్కడ ఈ ప్రాంతం నుంచి ముప్పై వేలు పైచిలుకు మెజార్టీతో బ్రహ్మనాయుడు గారు గెలవబోతున్నారన్న అంశాన్ని కూడా ఈ సందర్భంగా చెప్తాను.
ఎందుకు ఎందుకు చెప్తున్నా అంటే మన ప్రభుత్వం తీసుకున్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారు చేసినటువంటి ఆలోచనలు, ఆయన పేద ప్రజల జీవితాల్లో మార్పు తీసుకురావడం కోసం ఆయన పడుతున్నటువంటి తాపత్రం, బీసీ ముఖ్యమంత్రులుగా లేదా ఎస్సీ ముఖ్యమంత్రులుగా, ఎస్టీ ముఖ్యమంత్రులుగా, మైనార్టీ ముఖ్యమంత్రులుగా పనిచేస్తున్నటువంటి రాష్ట్రాల్లో కూడా ఆయా వర్గాలకి ఆయా వర్గాల గురించి ఆలోచన వాళ్ళు కూడా చేయలేనటువంటి పరిస్థితిలో ఉన్నారేమో. కానీ ఈ రాష్ట్రంలో మాత్రం జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో రాష్ట్రంలో ఉన్నటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలకి ముఖ్యంగా ఆర్థికంగా వెనుకబడినటువంటి అగ్రవర్ణాల్లో ఉన్న వాళ్ళకి అందరికీ కూడా ఇవాళ ప్రభుత్వం నుంచి ప్రతి కార్యక్రమాన్ని కూడా తీసుకెళ్ళి రాజకీయంగా, సామాజికంగా, ఆర్థికంగా ఏ చట్టాలు కూడా చెప్పనప్పుడు కూడా యాభై శాతం పైచిలుకు ఇవాళ ఈ వర్గాలకి రిజర్వేషన్ ఇస్తున్నటువంటి ముఖ్యమంత్రి కూడా మొట్టమొదటిసారిగా చరిత్రలో జగన్మోహన్ రెడ్డి గారిని చూస్తున్నటువంటి అంశాన్ని కూడా ఈ సందర్భంగా చెబుతూ, రేపు జరిగే రోడ్ షోకు సంబంధించి కూడా, ఎందుకంటే పల్నాటి పౌరుషం ఎక్కడి నుంచే ప్రారంభమవుతుంది, వినుకొండ నుంచే. కాబట్టి తప్పనిసరిగా ఈ ప్రాంతంలో బ్రహ్మాండమైనటువంటి రీతిలో, ఎందుకంటే వినుకొండ ప్రాంతానికి సంబంధించి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రారంభించిన రోజు నుంచి కూడా ఈ ప్రాంతంలో ఉన్నటువంటి పెద్దలు కానీ, యువకులు కానీ, మిత్రులు కానీ అందరూ కూడా ఆ రోజు నుంచి జెండాలను భుజాన్ని పెట్టుకుని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కోసం ఎప్పుడు కూడా నిరంతరం కూడా ముందుకు సాగే మనస్తత్వం కలిగినటువంటి వ్యక్తులు ఎక్కువ మంది ఈ ప్రాంతంలో ఉన్నారు. కాబట్టి రేపు జరగబోయే కార్యక్రమం కూడా జిల్లాలో, ఎందుకంటే దీన్ని మోడల్గా మనం తీసుకునే రీతిలో, ఎందుకంటే బ్రహ్మన్న అంటేనే పల్నాటి బ్రహ్మన్న, ఆ పౌరుషం అంతా కూడా ఇక్కడ బ్రహ్మన్న నేతృత్వంలో జరిగే కార్యక్రమంలో మీరందరూ కూడా, ఎందుకంటే సమయం కూడా లేదు, రేపే మధ్యాహ్నం మూడు గంటలకల్లా కూడా వినుకొండ ప్రాంతానికి అందరూ కూడా వచ్చే విధంగా, ఎందుకంటే నేను లాంగ్ కూర్చొని ఎవరికి వాళ్ళు స్వచ్ఛందంగా వచ్చే విధంగా, ఎందుకంటే ఎక్కడా కూడా ఈ సైడ్ సైడ్ నుంచి అయి పెట్టాలి ఈ పెట్టాలి చెప్పాలి, మాట్లాడిన ప్రతి ఒక్కరు కూడా మా గ్రామం నుంచి మేము ఎంతమంది వస్తున్నాం, మేము ఎంతమంది వస్తున్నాం అని చెప్తా ఉంటే నిజంగా చాలా సంతోషం కలుగుతూ ఉంది మీకు. ఎందుకంటే భవిష్యత్తుకు సంబంధించి కూడా బ్రహ్మనాయుడు గారు రాజకీయంగా కూడా ఉజ్వలమైనటువంటి భవిష్యత్తు ఉన్నటువంటి నాయకుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో. జగన్మోహన్ రెడ్డి గారు ఆయనకి ఈయనంటే ప్రత్యేకమైనటువంటి అభిమానం. నేను దగ్గరగా చూస్తూ ఉంటా, ఎందుకంటే నేను సెంట్రల్ ఆఫీస్లో ఉంటాను కాబట్టి నేను దగ్గరగా చూస్తూ ఉంటా. బ్రహ్మన్న అంటే జగన్మోహన్ రెడ్డి గారికి కూడా ప్రత్యేకమైనటువంటి అభిమానం ఉన్నటువంటి పరిస్థితులు. ఎందుకంటే ఆయన ఏ అడిగినా కూడా నో అనే పదమే ఆయన నోట్లోంచి రాదు. బ్రహ్మన్న అడిగా అంటే చేయమనే మాటే, ఏది తీసుకెళ్ళినా కూడా చేయండి, బ్రహ్మన్నకి ఏం కావాలంటే చేయమని చెప్పి అధికారులు కూడా ఎప్పటికప్పుడు ఆదేశాలు ఇచ్చినటువంటి పరిస్థితులు కూడా నేను కూడా దగ్గరగా చూసినటువంటి పరిస్థితులు. ఒక మంచి నాయకత్వం కలిగినటువంటి బ్రహ్మనాయుడు గారు మాట కొద్దిగా పౌరుష పరుషంగా ఉంటుందేమో కానీ మనసు మాత్రం వెన్న చాలా చాలా మంచివాడు. నేనైతే అమితంగా వ్యక్తిగతంగా నేను ఎప్పుడు కూడా బ్రహ్మన్న ఎప్పుడు కనపడ్డా కూడా ఒక తమ్ముళ్ళలాగా నేను ఎప్పుడు కూడా ఆయన అన్నలాగా నేను అభిమానించే వ్యక్తిని. అటువంటి ఒక మంచి నాయకుడు మీకు దొరకడం నిజంగా మీ అదృష్టంగా కూడా నేను ఈ సందర్భంగా భావిస్తూ, తప్పనిసరిగా మీరందరూ కూడా కలిసికట్టుగా రేపు జరిగే రోడ్ షోని బ్రహ్మాండంగా జయప్రదం చేయాలా? సర్వే చెప్పినా అంటే ముప్పై వేలకి పరిమితం కావాల్సిన అవసరంలా, అది ముప్పై వేల నుంచి ప్రారంభం కావాలా? నలభై వేలు తీసుకెళ్తారా, నలభై ఐదు వేలు తీసుకెళ్తారనేది మీ చేతుల్లోనే ఉన్నటువంటి అంశంగా నేను ఈ సందర్భంగా చెబుతూ వాళ్ళ, ఎందుకంటే ఇవాళ ఆంజనేయులు మాట్లాడతాను, లేకపోతే మన దగ్గర నుంచి వెళ్ళినటువంటి మక్కిన మల్లికార్జున మాట్లాడతాను, లేకపోతే ఇంకొకళ్ళు ఇంకొకళ్ళు మాట్లాడితే ఇవాళ ఎవ్వరు కూడా ఆలోచన చేయవలసినటువంటి పరిస్థితి లేదు. వాళ్ళు ఏదో చెప్తారు, ఏదో జరుగుతుంది, జరగబోతుంది, ఏదో రకరకాలుగా ఊహించుకొని మాట్లాడుతూ ఉంటారు. ఇక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలవబోతా ఉంది. నూట డెబ్బై ఐదు స్థానాల్లో కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఒక బ్రహ్మాండమైనటువంటి మెజార్టీలతో ప్రతి చోట కూడా గెలిచే కార్యక్రమం జరగబోతా ఉంది. జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి కాబోతా ఉన్నారు. మీ శాసనసభ్యుడు మరలా తిరిగి శాసనసభ్యుడు కాబోతున్నారన్న అంశాన్ని తెలుసుకుని.